కేంద్ర ప్రభుత్వం కూడా వేవ్స్ అనేది ఒకటి ప్రారంభించి అందులో మమ్మల్ని అందరూ కూడా పార్ట్ చేశారు అంటే ఎకనామికల్గా అది ఎంత పవర్ ఇస్తుంది మన కంట్రీ జీడిపికి ఎంత కంట్రిబ్యూట్ చేస్తుందో అనడానికి బాగా వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళు కాబట్టి సినిమా మీద అంత దృష్టి పెట్టారు సినిమాని కేవలం పేరు తీసుకోవడమే కాకుండా ఎంతో కంట్రిబ్యూట్ చేస్తుంది ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది అంటే ఉదాహరణకి కొరియా తీసుకుంటే కనుక కొరియాలో బిగినింగ్ ఇనీషియల్గా వాళ్ళందరూ యూత్ అనేవాళ్ళు నైట్ ఈవినింగ్ అయ్యేసరికి చాలా పక్కధరలు పడుతున్నారు కొన్ని కొన్ని వ్యసనాలకి లోనవుతున్నారు ఆ రకంగా యూత్ అయిపోతుంది ఏం చేయాలంటాం వాళ్ళందరూ కలిపి వీళ్ళు ఎంటర్టైన్మెంట్ వైపు కనుక మనం డైవర్ట్ చేయగలిగితే బి ఇట్ ఈస్ మ్యూజిక్ బీట్ ఇస్ సి సింగింగ్ ఆర్ ఫిలిమ్స్ ఇంకోటి ఇవన్నీ ఎంటర్టైన్మెంట్గా చేయగలిగితే కనుక వాళ్ళు ఆక్యుపై అయి ఉంటారు తద్వారా వాళ్ళు ప్రోగ్రామ్స్ ఇవ్వగలుగుతుంటారు వాళ్ళందరూ నిష్ణాతులు అయ్యి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు బాసటగా ఉంటారు తద్వారా వాళ్ళ నుంచి జనరేట్ అయ్యి ఎంతో కొంత వాళ్ళు క్రిమినల్ క్రైమ్ వైపు వెళ్లకుండా ఉంటారు ఆ రకంగా క్రైమ్ రేట్ తగ్గించుకోవచ్చు అనే భావంతో కొరియన్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది కానీ ఈ రోజున ప్రపంచపరంగా కొరియా కే పాప్ కే డ్రామా కే మ్యూజిక్ అంటూ కొరియన్ను వాళ్ళ ఎకానమీ వాళ్ళ జీడిపికి ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేస్తుంది ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ కంట్రిబ్యూట్ చేస్తుంది ఈ యొక్క సాఫ్ట్ పవర్ మ్యూజిక్ అన్నది అలాగే జపాన్ కూడా ఎనిమే యానిమే అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ సంబంధించి ఈ ఎంటర్టైన్మెంట్ యానిమేటెడ్ ఫిలిమ్స్ కూడా ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేస్తుంది అలాగా మీరు ఈ సినిమా ఇండస్ట్రీ మీద సినిమా పరిశ్రమ మీద ఆల్ ఇండియా లెవెల్లోనూ ఇంటర్నేషనల్ లెవెల్లోనూ ఇక్కడ వెల్కమ్ చేయగలిగి వాళ్ళ కాస్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక మీరు ఇక్కడ ప్రొవైడ్ చేయగలిగితే చేస్తానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నారు చేయగలిగితే కాదు చేస్తున్నారు దానికి మా నుంచి పార్టిసిపేషన్ కావాలి ఉదాహరణకి బట్టి గారు నేను అన్నారు సో మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడాను ఇక్కడ ఏమి కావాలి ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఏ రకమైన వసతులు ఏర్పాటు చేయాలి అని చెప్పండి అన్నప్పుడు నాకు వెంటనే స్పాంటైన్యస్గా తోచింది నేను వారితో పార్టిసిపేట్ చేస్తాను ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కోసం మనం కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి అది డ్రైవర్ల దగ్గర నుంచి మేకప్ మెన్ల దగ్గర నుంచి కాస్ట్యూమర్స్ దగ్గర నుంచి ఒక ఎడిటింగ్ దగ్గర నుంచి సౌండ్ సిస్టమ్ దగ్గర నుంచి కెమెరామెన్లు డిఓపీలు అండ్ యాక్టింగ్ సంబంధించిన స్కిల్స్ కానివ్వండి అలాగే డైరెక్షన్ కానివ్వండి వాట్ నాట్ ఎన్నో ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీలో ఎన్నో శాఖలు ఉన్నాయి ఆ శాఖల్లో ఎంతోమంది ఎంత చూసేస్తే కుర్ర ఉన్నారు వాళ్ళు చదివింది చదువు ఒక మాదిరి చదువు అయినా సరే ఆ చదువు ఏం తెచ్చి పెడుతుందో అనుకుంటే కనుక ఈ రోజున గొప్ప గొప్ప డైరెక్టర్స్ ఉన్నారు ఈ రోజున ఇంటర్నేషనల్ లెవెల్కి మన సినిమాని తీసుకొస్తున్న డైరెక్టర్ వాళ్ళందరూ డిగ్రీ కూడా చదవలేదు సో చదువు ఇది ఇంపార్టెంట్ కాదు మీకున్న ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ ఆ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ రోజున మనకి ఇస్తున్న ఈ అవకాశాలను సద్వినంగా పరుచుకొని మీరు అందరూ కనుక రాగలిగి ముందుకు వచ్చి ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి వీళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ని వినియోగించుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ ముందు చేసుకోగలిగితే కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఎంతోమంది వెబ్ సిరీస్ తీస్తున్నారు ఇలాగే టీవీ సీరియల్స్ తీస్తున్నారు సినిమాలు తీస్తున్నారు పెద్ద సినిమాలు తీస్తున్నారు చిన్నవి తీస్తున్నారు అలాగే ఈ రోజున కేవలం స్క్రీన్ మీదే కాకుండా మొబైల్కి సంబంధించినటువంటి సినిమాలు కూడా చాలామంది తీయటానికి రేటు సమావేశం అవుతున్నారు ఇది ఫ్లిప్ అని ఇంటర్నేషనల్గా వస్తుంది ఇప్పుడే మహేంద్ర గారు నాతో మాట్లాడుతూ వర్టికల్ సంబంధించిన ఫిలిమ్స్ త్రీ మినిట్స్ నిడివి అయితే టెన్ మినిట్స్ మ్యాక్సిమం టెన్ మినిట్స్ నిడివి ఉన్నటువంటి సినిమాలు మనం పొందు చేయగలిగితే అది ప్రతి వాళ్ళ చేతుల్లో ఉండి అది వాళ్ళందరూ ఎంటర్టైన్ చేయగలుగుతుంది దానివల్ల ఎంతో ఎకానమీ మనం డెవలప్ చేయొచ్చు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వచ్చు నేను దాన్ని పార్టిసిపేట్ దాన్ని ఇనిషియేట్ చేస్తానంటూ మహేంద్ర గారు చెప్తూ వచ్చారు సో ఇవన్నీ కూడా ఇది సీదా అటువంటి కాదు సినిమా సినిమా ఏదో ఆడుతుంది రెండు రోజులు డబ్బులు తెచ్చి పెడుతుంది వాళ్ళు ఏదో మిగుల్చుకుంటారు కోట్లు అంటే తేలిగ్గా చూడదు దీన్ని వెనకాల చూస్తే కనుక లక్షలాది మంది యూత్ ఈ అవకాశం సద్వినియోగపరచుకుండి అభివృద్ధికి రావచ్చు పేరు ప్రఖ్యాతులు సంపాదించవచ్చు తద్వారా ఇన్ రిటర్న్ మీరు కూడా ఈ కంట్రీకి మన తెలంగాణకి మీరు ఎంతో కొంత ఎకనామికల్గా మన గ్రోత్ అవడానికి ఆర్థికంగా కూడా మీ సపోర్టు లభిస్తుంది మ్యూచువల్లీ రిసప్రోకల్ కాబట్టి ఈ రోజున ఇక్కడ స్టూడియోకి స్థలాలు ఇస్తామంటున్నారు స్కిల్ డెవలప్మెంట్ కావాల్సిన క్లాసెస్ కావాల్సిన ఫ్యాకల్టీస్ కనుక అధ్యాపకులు మనం తెచ్చుకుంటే వాళ్ళ ద్వారా ఎంతోమంది ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము ఇది సద్వినియోగపరచుకోండి దీని మీద మన ఇండస్ట్రీలో పెద్దలు కూడా సీరియస్గా ఆలోచించండి దీని మీద నేనైతే సీరియస్గా తీసుకున్నాను వారితో అదే అన్నాను మీరు ఒక సెమినార్ లాంటిదో లేకపోతే చిన్న క్లోజ్గా మీరు అందరూ నాకు ఇన్వైట్ చేయగలిగితే కనుక ఇలాంటివి ఏమైనా సదస్సులు మాకు చిన్న ఎత్తులో సినిమాకు సంబంధించి మీరు చేయగలిగితే కనుక మేమందరూ దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళి మీ కళ ఏదైతే ఉందో మీ బ్రెయిన్ షేల్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రపంచం మొత్తం ఎంటర్టైన్మెంట్ రంగానికి సంబంధించి ఈ తెలంగాణ వైపు ఈ హైదరాబాద్ వైపు మనం చూసేలాగా చేయగలుగుతాం చేస్తామన్న ధైర్యం నాకు ఉంది భరోసా ఇస్తున్నాను నా వంతు కృషి నేను చేస్తాను నా ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి గారికి అలాగే ప్రతి ఒక్కరికి ના હૃદય ધન્યવાદ મરકસારી